Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజైతే మీకు ఈ వీడియోలో మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో జూనియర్ కళాశాలల్లో ఉన్నటువంటి బోధన, బోధనేతర పోస్టులకు గాను సీఎం రేవంత్ రెడ్డి గారు పచ్చజెండా ఊపినట్లు సమాచారం. అయితే రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఇరవై మూడు సంవత్సరం వరకు ఏర్పాటైనటువంటి పద్దెనిమిది ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో రెండు వందల డెబ్బై మూడు బోధన, బోధనేతర పోస్టుల మంజూరుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పచ్చజెండా ఊపారు. ఇంటర్ విద్యాశాఖ పంపిన ప్రతిపాదనలకు ఇటీవల ఆర్థిక శాఖ ఆమోదం తెలిపినటువంటి తెలిపినట్టు సమాచారం. ఈ క్రమంలో సీఎం తాజాగా పోస్టుల మంజూరుకై దస్త్రంపై సంతకం కూడా చేశారు. త్వరలో దీనిపై జీవో కూడా జారీ కానుంది. ఆ తర్వాత టీజీపీఎస్సీ ద్వారా ఈ యొక్క పోస్టుల భర్తీకై నోటిఫికేషన్ అనేది విడుదల కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉండగా వాటిలో ఇంటర్నెట్ సౌకర్యం కూడా కల్పించనున్నారు. దీనికి గాను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేసినట్టుగా మనకు సమాచారం అండి. దీనికి తోడు డిజిటల్ తరగతుల కోసము ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ కూడా ఏర్పాటు చేయనట్లు తెలిపారు. ఆన్లైన్ కోచింగ్ కోసం పెద్ద టీవీలు కూడా మంజూరు చేసేందుకు సీఎం అంగీకరించారని ఇంటర్ బోర్డు వర్గాలు వెలువరించాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.